ఈరోజైతే హఠాత్తుగా అయితే మేమైతే మా అమ్మోళ్ళ ఊరైతే వచ్చేసాము. ఎందుకంటే మా లాస్ట్ చెల్లెలు పెళ్లి చూపులు అయితే ఈరోజే. అందుకోసం అయితే మేము హఠాత్తుగా పేట కాడ నుంచి అయితే ఎమ్మటే మా అన్నయ్య అయితే 5ంటికల్లా ఇక్కడికి రాండి, గబక్కన రండి, ఇవాళ సాయంత్రమే పెళ్లి చూపులు అన్నాడు. అందుకోసం అయితే మేము వచ్చేసాము. విష్ణు అయితే చాలా కష్టపడుతున్నారు పాపం. వంటకాడ అయితే మామూలు కాదు కష్టం, మామూలు కష్టం కాదు. ఇదైతే మా అక్క ఇల్లు, మా అక్క వాళ్ళ ఇల్లు, మా అక్క వాళ్ళ కొడుకు, రెండో కొడుకు అబ్బాయి. చీకట్లో అయితే ఏం కనబడతలేదు, ఎందుకంటే కూరగాయలు కోసేదైనా కానీ ఏదైనా కానీ బయట అయితే లైట్ లేదు, తీసేశారు. ఈ అమ్మాయి పెళ్లి కూతురు అయితే. వీళ్ళందరూ అయితే మా వదిన వాళ్ళకు కొడుకు కూతురు ఈ అమ్మాయి. వీళ్ళందరూ కూడా మా ఇంట్లో పిల్లలే, మా అన్నయ్య. అందరూ అయితే మేము కావాల్సిన ఎచ్చాలు మొత్తం కూడా తెచ్చి పెట్టేసాము. ఎందుకంటే పెద్ద మనుషులు కూర్చొని మా చెప్పాలి కదా, ఈ అబ్బాయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఈ అబ్బాయే. ఎవరో కాదు, దూరపు చుట్టం కూడా కాదు, దగ్గరే. ఎందుకంటే మా అక్కాయి వాళ్ళ మరిది సొంతం, మా మేనమామ కొడుకు అబ్బాయి అయితే. మా మేనమామ కొడుకే చేసుకుంటుంది మా చెల్లెలు అయితే, సొంత బావకే. ఇంత అదృష్టం ఉండాలి, ఎంతో అదృష్టం ఉండాలి బావ చేసుకోవాలంటే.
ఇగో వీళ్ళే మా బంధువులందరూ మా అక్క పెళ్ళికి వచ్చారు.
ఎందుకంటే అందరికీ దొరకరు కదా.
చూడండి, హడావిడిగా ఉన్నారు వాళ్ళందరూ.
అందుకోసం ఇంత సడన్గా ఎంత అర్జెంటుగా అయితే అయిద్ది అనుకోలేదు మేమైతే పెళ్లి చూపులు అయితే. అందుకోసం గబగబా మా అన్నయ్య అయితే ఎమ్మటే పొద్దున్నే ఫోన్ చేసి ఇంకా మధ్యాహ్నం కల్లా రాండి అన్నాడు. కాకపోతే విష్ణు ఉండి కొద్దిగా లేట్ ఉంది, ఇంటికాడ కొద్దిగా పని ఉంది అన్నాడు. సరేలేని పని చూసుకుని వచ్చేకల్లా ఆరైంది. వెళ్ళి ఎచ్చాలు మొత్తం కూడా ఎచ్చాలు అవి కావాల్సినవి అరటికాయలు తాంబూలం మొత్తం తెచ్చుకున్నాకల్లా ఈ టైం అయింది. కాకపోతే ముహూర్తం కూడా 8 దాటినాక బాగుందంట, అడిగి వచ్చారు అయ్యగారికి. అందుకోసం 8 దాటినాకే మొత్తం కూడా కూర్చోబెట్టి అందరికీ విష్ణు అయితే వంటకాడే ఫిక్స్ అయిపోయాడు, ఇక్కడే అంకితం అయిపోయాడు విష్ణు అయితే. రా విష్ణు అక్షంతలు వేద్దామన్నా కానీ నువ్వు వేసిరా, ఏమైంది ఇక్కడ వంట చేయాలిగా అంటున్నాడు. ఇంకా చెప్పిన మాట వినకుండా అక్కడే కూర్చున్నాడు. ఇంకా నేనైతే పెళ్లి కూతురికి తీసుకుని వెళ్ళి ఇదే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే పెళ్లి కూతురు కాడికి వెళ్ళి ఇంకా అక్క అయితే సైలెంట్గా ఆ పనులు చేసుకుంటా ఉన్నాము. ఎందుకంటే అక్కడ కూడా చాలా పనులు ఉంటాయి కదా, అటు ఇటు తిరగడం, ఏదో ఒకటి వేయటం, కావాల్సినవి మొత్తం కూడా. మా అక్కాయి వాళ్ళు, మా పెద్దక్క, మా చిన్నక్క, మా చెల్లెలు మొత్తం కూడా మేము ఒక్కసాటే కలిసాం కూడా. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే మా లాస్ట్ చెల్లెలకి పెళ్ళి అవుతుందంటే ఎవరికైనా కానీ ఆనందమే కదా. అందుకోసం ఆ అమ్మాయి కూడా ఈ అమ్మాయే రింగు జుట్టు అమ్మాయి, కానీ బాగానే ఉంటుంది. అమ్మాయి కూడా బాగుంటుంది. మా అందరికన్నా కూడా మా పెద్ద అక్కాయి తర్వాత మా చెల్లెలే బాగుంటుంది. ఈమె మా పెద్దనాన్న కూతురు, మా అక్కాయి. కింద పండుకున్న ఆమె అయితే మా అమ్మ. టీవీ మా అమ్మకి నాటిక లేకపోతే, సీరియల్ లేకపోతే ఉండదు మా అమ్మ అయితే అసలు నిమిషం కూడా. నేను ఈ పనిలో ఉంటే మా లడ్డుగాడైతే తెగ ఏడుస్తున్నాడు ఎమ్మటపడే, నేను వస్తా నేను వస్తా అని అయితే గోల గోల చేస్తున్నాడు. ఇంకా చేసేది ఏం లేదని మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఫస్ట్ ఒకసారి చూపించే ఈ ఇల్లు అయితే మళ్ళీ పెళ్ళి అస్సలు తీస్తాను.
ఇందాక చెప్తా చెప్తా ఒక మాట ఇష్టమేనన్నది నీకు ఇష్టమే.
ఓకే.
బుద్ధి ఒక పని శాతనై శాతగాక చేస్తుంటది. చేసినప్పుడు సీదరించుకోకు, గదిరించుకోకు, నేర్పించుకో. ఒకవేళ ఆ అమ్మకి నేర్వటానికి శాత కాకపోతే నువ్వు నేర్చుకో.
అబ్బాయికి చేత కాకపోయినా నేర్చుకోవాలమ్మా.
నేర్చుకోవాలి, నువ్వు నేర్చుకోవాలి అయ్యా.
అమ్మాయి చేయలేయా? అమ్మాయి చేయదు.
మీరే బాగుపడతారు, అమ్మాయి అన్ని పనులు మీరే చేసుకోవాలి.
అన్ని నువ్వే చేసుకోవాల్సింది, అమ్మాయి చేయదు.
నిదానంగా ఒకటి ఒకటి తొందరపడితే ఏది కాదు అల్లుడు. బండి నేర్చుకుంటాం, బైక్ నేర్చుకుంటాం, దెబ్బలు తగులుతాయి, కింద పడతాం, లేస్తాం, మళ్ళీ నేర్చుకుంటాం.
అబ్బాయికి ఏం చేత కాకపోతే ఏం చేయాలి?
అట్లనే జీవితం కూడా అలాగే నిదానంగా నేర్చుకొని వాళ్ళ జతను బట్టి వీళ్ళ జతను. సుబ్బారావు.
కొడితే ముక్కు వరకు అంతే.
సుబ్బారావు, ఈ రోజు నాడు వాని జతన బట్టి మంచోని జతన పడతావు, నాయలాంటి లంగ జత పడతావు. నేను మంచి లంగని. నా ఎసుంటో నెంబర్ తిరిగితే ఏం చేస్తానంటే నేను నా పిల్లాన్ని ఊక కొడుతుంటా. అరే నా పిల్లాన్ని ఇట్లా కొడుతుంటా, నువ్వు కూడా కొట్టాలరా అని చెప్తుంటావు. చెప్పినప్పుడు అప్పుడు వాడు నా స్నేహితుడు, నా పిల్ల వాని పిల్లాన్ని కొడుతున్నాడు, నేను కూడా కొట్టుకుంటా నా పిల్లాన్ని కొట్టుకున్నావు అనుకో. ఇద్దరు ఇద్దరు కలిసి అక్కడి నుంచి అందరూ
తర్వాత హాల్చారా తర్వాత హాల్చారు.
ఆడ కూర్చో.
పొలాలు
గులాబీ घालांसे
మిఠాయి బొమ్మలు వచ్చేది.
तीन।
మినుగురు బాగుంది.
ఏ ఉండు ఉంది రాగు.
కాతే అగ్గ కుర్చీ.
తూ దర్శ, దండ దర్శరా? దర్శ. అంత ఇక్కడ.
వీడియోలో కాడతాం.